అసలు ఏమనుకుంటానవే దేవన్న అంటే? ఒక్కసారి ఊళ్ళోకి వెళ్ళి అడుగు, పావులెత్తు కూడా పరకు రాదు.
అదేంది, నీ దగ్గర ఎలక సచిన వాసన వస్తుంది?
మరి నాకు అత్తలేదేందే, నా ముక్కు పనిచేస్తలేదా ఏంది?
నీకెందుకు వస్తుంది వాసన? మనిషివే మైకంలో ఉన్నట్టున్నావు. ఈరోజు కూడా తాగొచ్చినవా ఏంది?
అంటే ఆ రవిగాంధీ పెళ్లి రోజు అట్నే ఇబ్బంది పెట్టిండు, కొంచెం తీసుకున్నాను.
నమస్తే దేవన్న.
నమస్తే రవి.
నేనే నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నా అన్న.
ఎందుకు? కానీ పనారా?
నాకు నీతో ఇంకేం పని ఉంటుంది అన్న, ఇది తప్ప.
ఈరోజు తాగద్దు అనుకుంటున్నారా?
అన్నా ఎంత మాట అన్నావన్నా. తూర్పున ఒడిసే సూర్యుడు పడమర పడితే ఎంత విచిత్రంగా ఉంటుందో.